అరికట్టి ఈ మాఫియాని అరికట్టగలరని కోరుకుంటున్నాను అధ్యక్ష.
గౌరవ సభ్యులు రాకేష్ రెడ్డి గారు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
గౌరవ మంత్రి టి హరీష్ రావు గారు.
Sir, I draw the attention of L A minister sir. మనకు ఇప్పుడు అందరేమో సమస్యల గురించి మాట్లాడిండ్రు, నేనేమో సభ్యుల గురించి మాట్లాడదాం అనుకుంటున్నా సార్. క్వశ్చన్ అవర్ అనేది శాసనసభలో మ్యాండేటరీ సార్. ఏదైనా ఎక్సెప్షనల్ కండిషన్ ఉన్నప్పుడే క్వశ్చన్ అవర్ క్యాన్సిల్ చేస్తాం సార్. దురదృష్టం ఏంటంటే ఈ సభలో ఒక్కరోజు మాత్రమే క్వశ్చన్ అవర్ పెట్టి టోటల్గా క్వశ్చన్ అవర్ని ఎత్తివేయడం అనేటువంటి చాలా బాధాకరం సార్. క్వశ్చన్ అవర్ అనేటువంటిది ఏంటంటే సార్, మనకు సమాధానం వస్తుంది వెంటనే, ఇంకేదైనా క్లారిఫికేషన్ కూడా అడిగి ప్రజా సమస్యలు చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఈ క్వశ్చన్ అవర్ అనేటువంటిది సభలో తప్పకుండా పెట్టాలి. ఇలా లాస్ట్ డే, దాని పట్ల మా నిరసన ఒకటి. రెండోది అధ్యక్ష, జీరో అవర్. జీరో అవర్ అనేది మీరు ఇస్తున్నారు, చాలా సంతోషం, we we welcome sir. మీరు మీకు ధన్యవాదాలు కూడా చెప్తున్నా సార్. కానీ ఇది ఒక ప్రహసనంగా మారొద్దు. రూల్ పొజిషన్ ఏంటంటే జీరో అవర్లో సభ్యులు మాట్లాడిన దానికి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వ్రాతపూర్వక సమాధానము పంపాలి. కానీ ఇప్పటి వరకు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏ జీరో వరకు ఒక్క ఆన్సర్ కూడా రావడం లేదు. ఇదేదో మాట్లాడినామంటే మాట్లాడినామన్నట్టు కాదు అధ్యక్ష. మంత్రులు కూడా నోట్ చేసుకొని డిపార్ట్మెంట్కి పంపించి సమాధానం తెప్పించి గౌరవ సభ్యులకు జీరో అవర్లో ప్రతిదానికి సమాధానం వచ్చే విధంగా దయచేసి మీరు ఎల్ఏ మినిస్టర్ గారు డైరెక్షన్ ఇవ్వాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
అధ్యక్ష
హరీష్ రావు గారు, ఎల్ఎం
అధ్యక్ష ప్రధానంగా డిమాండ్స్కి సంబంధించిన అంశం వచ్చినప్పుడు వారు లేవనెత్తే ప్రతి క్వశ్చన్ పైన కూడా ఆన్సర్ చెప్పడం జరుగుతుందనే ఉద్దేశంతో ఉద్దేశంతోనే సభా సమయం వృధా కాకుండా ఉండాలనే ప్రధానమైన ఉద్దేశంతో ఈ పవిత్రమైన ఈ అసెంబ్లీలో సభా సమయాన్ని కొంతమంది గౌరవ శాసనసభ్యులు మరి దాన్ని సభా సమయాన్ని వృధా చేస్తూ ఉన్న సందర్భంలో డిమాండ్స్ పరంగా కూడా సరే ఎప్పుడు లేని విధంగా రాత్రి పన్నెండు గంటల వరకు ఒంటి గంట వరకు కూడా అందరికీ కూడా అవకాశం ఇచ్చి ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చి ఈరోజు మేము జవాబుదారితనంతో పనిచేయాలనే ఉద్దేశంతో పోతా ఉన్నాం. రెండో అంశము గౌరవనీయులు హరీష్ రావు గారు లేవనెత్తింది జీరో అవర్కి సంబంధించి. జీరో అవర్ మీరిచ్చిన ఆదేశానుసారం ఈరోజు మా ప్రభుత్వ అధికారులు అన్నిటిని కూడా నోట్ చేసుకొని సంబంధిత డిపార్ట్మెంట్లకు పంపించడం జరిగింది. తప్పకుండా మీకు ఆన్సర్స్ వస్తాయి.
చెప్
తప్పకుండా మీరు చీఫ్ సెక్రటరీ గారికి మొన్న జరిగిన సమావేశంలో కూడా ఖచ్చితంగా సభాపతి గారు మీరే చెప్పడం జరిగింది, జీరో అవర్కు సంబంధించి తప్పకుండా ప్రభుత్వ పరంగా సమాధానం పంపించడం జరుగుతుందని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
నాగరాజు గారు, నాగరాజు గారు,
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష.
ఒక్క నిమిషం గారు, ఒక్క ఒక్క నిమిషం.
మా
హరీష్ రావు గారు, మీరు అడిగిన ప్రశ్న ఏదైతున్నదో జీరో అవర్ది, అసెంబ్లీ స్టార్ట్ కాకన్నా ముందే అధికారులను అంతా పిలిచి, సిఎస్ గారిని పిలిచి చాలా సీరియస్గా ఎల్ఏ మినిస్టర్ గారు, నేను, మరి కౌన్సిల్ చైర్మన్ గారు ఉండి పదిహేను రోజులల్లా ఈ మొత్తం పది పదిహేను నెలల జీరో అవర్ ఏదైతున్నదో ప్రతి సభ్యుని సభ్యుడికి అందేటట్టు చేయాలని చెప్పేసి సీరియస్గా చెప్పడం జరిగింది.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆ, ప్రధానంగా ఎస్ఆర్ఎస్పి కాకతీయ కెనాల్ అధ్యక్ష, డిబిఎం ఫార్టీ ఎయిట్, దీన్ని వెన్నవరం కాలువ కూడా అంటారు అధ్యక్ష. అప్పుడు ఇప్పుడున్న మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారు మినిస్టర్గా ఉండే అధ్యక్ష, అప్పుడు ఈ కెనాల్ రావడం జరిగింది. ఇది ఒక వర్ధన్నపేటకే కాదు అధ్యక్ష, మహబూబాబాద్ అండ్ డోర్నకల్ ఈ మూడు నియోజకవర్గాలకు వన్ పాయింట్ ఫిఫ్టీ ఎకరాలకు సుమారుగా.